త్వరలో పిఠాపురం నియోజకవర్గానికి సీఎం జగన్ పర్యటించనున్నట్టు పేర్కొన్నారు ముద్రగడ. కొత్తపల్లి మండలం నుంచి నియోజకవర్గానికి వచ్చిన మత్స్యకారుల సంఘం నేతలు, గొల్లప్రోలు మండలం నుంచి వచ్చిన యాదవుల సంఘం పెద్దలతో ముద్రగడ తన తనయుడు గిరిబాబుతో కలిసి కిర్లంపూడిలో సమావేశమయ్యారు. సీఎం జగన్ తీసుకొచ్చిన పథకాలను చంద్రబాబు అమలు చేస్తాననడం విడ్డూరంగా ఉందన్నారు. కూటమి నేతలు ఒకే వేదికపై ఉండి రాజకీయం చేయాలన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ మరోసారి సీఎం కావడం ఖాయమన్నారు.
దారుణం అండి. ఏదో పీక్ మీద కాలేసి మట్టి దొక్కేస్తాడట. ఏంటి దొక్కేది? దారి దారంటే పోయి మనిషిని అలా అనం చూద్దాం, ఇంట్లో పని మనిషిని అలా అనం చూద్దాం, కాలేజ్ తీసేస్తారు సార్. ముఖ్యమంత్రి గారు ఆ విధంగా భాష, దారుణమైన భాష తాడేపల్లిగూడెం మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు కొంచెం ఏదో వద్దు వద్దన్నా కూడా రెచ్చిపోతా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఒక విషయం అడుగుతాను సార్ ఆయన్ని, Pawan Kalyan గారిని. ఈ పౌరుషం, ఈ కోపం, ఈ పట్టుదల ఆ రోజు హైదరాబాద్లో మీకు అవమానం జరిగినప్పుడు ఏమైపోయాయి? ఆ రోజు హైదరాబాద్లో వీరికి అవమానం, ఘోరాతి ఘోరంగా అవమానం జరిగినప్పుడు ఈ పౌరుషం, ఈ పట్టుదల, ఈ ఆవేశం ఎక్కడ పోయారు అడుగుతా ఉన్నా. అవమానం చేసిన ఇంటికి వెళ్ళి కొంతకాలం, కొన్ని కొన్ని సంవత్సరాలకి మళ్ళీ టిఫిన్ తింటామా? ఎంత దారుణం సార్. అటువంటి అవమానం బహుశా సా